అండ్ ఓకే.
మేడం గారు కాస్త వెనక్కి వెళ్ళండి.
కెమెరా లేసాం.
ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా పక్షోత్సవాల పేరుతో మనం పదిహేను రోజుల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. స్వచ్ఛత హి అనే కార్యక్రమాన్ని
వెనక్కి వచ్చాను,
మనం ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటాం.
ఫ్రేమ్ ఎక్కువ పడదు.
రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛత సేవా కార్యక్రమాలు ఈ పదిహేను రోజులు నిర్వహించాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశం. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు అనపర్తి గ్రామంలో పెద్ద ఎత్తున ఈ ర్యాలీ నిర్వహించడంతో పాటు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రతిజ్ఞ చేసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే పరి అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్షోత్సవాల పేరుతో పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో, ప్రజల భాగస్వామ్యంతో, ప్రజలందరినీ, పౌరులందరినీ భాగస్వామ్యం చేసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించి తద్వారా ప్రజలకి స్వచ్ఛత పైన, నీటి పొదుపు పైన, పర్యావరణ పరిరక్షణ పైన అవగాహన కల్పించడంతో పాటు వారి బాధ్యతను పెంచడం, మరోపక్క అరవై సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు నిర్వహించడం, తద్వారా పౌరులందరికీ ఆరోగ్య రక్షణ ఇవ్వాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. దానికి అనుగుణంగానే ఇవాళ నుంచి అనేక సేవా కార్యక్రమాలని ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు వనపర్తిలో స్వచ్ఛతగా ప్రతిజ్ఞ చేస్తూ పెద్ద ఎత్తున స్వచ్ఛత ర్యాలీని కండక్ట్ చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, పచ్చదనాన్ని పెంపొందింప చేయాలి అనే ఒక ఆలోచన ప్రజలకు కలిగించడం కోసం ఈ ర్యాలీ, మానవహారాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఉదయం అన్ని జిల్లా కేంద్రాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. మరి నేను ఇవాళ కాకినాడ జిల్లాలో కాకినాడ పట్టణంలో రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ సొసైటీలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క జిల్లా కేంద్రంలో ఒక్కొక్క ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖున అనపర్తిలో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఊలపల్లి గ్రామంలో, బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామంలో గృహప్రవేశ కార్యక్రమాలు ప్రధానమంత్రి గారి నిధులతో ఏవైతే నిర్మాణం జరిగిన గృహ నిర్మాణ పథకం ఉందో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఏమీ లేవు, అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే గృహ నిర్మాణాలు జరిగినాయి తప్పించి గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వ వాటా ఏ విధంగానూ లేదు. అందువల్ల వాటి గృహప్రవేశాలు కూడా ఇప్పుడు ఊలపల్లి గ్రామంలో నిర్వహించడానికి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ పదిహేను రోజుల పాటు ఆరోగ్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించుకుంటూ గాంధీ జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ముఖ్యంగా పర్యావరణాన్ని రక్షించాలనేది ప్రధాన అంశంగా ఇవాళ ముందుకు వెళ్తా ఉంది కేంద్ర ప్రభుత్వం.